గ్రహాల గమనం ఎప్పుడు మారుతుందో ఎవరూ చెప్పలేం. ఎవరికి మంచి రోజులు వస్తాయో, ఎవరికి చెడు రోజులు దాపురిస్తాయో గ్రహాల స్థానం ప్రకారం పంచాంగకర్తలు నిర్ణయిస్తారు. ఆస్ట్రాలజీ ప్రకారం శనిదేవుడు జనవరి 31న కుంభరాశిలో అస్తమిస్తున్నాడు. తిరిగి మార్చి 5న అతడు ఉదయిస్తాడు. అంటే శనిదేవుడు తన మూల త్రిభుజ రాశిలో 33 రోజుల పాటు బలహీన స్థితిలో ఉంటాడు. దీంతో మీరు మానసికంగా ఒత్తిడికి గురవుతారు. త్వరలో ఈ రాశిలోకి సూర్యుడు, బుధుడు ప్రవేశించనున్నారు. శనిదేవుడి అస్తమయం వల్ల ఏ రాశుల వారికి చెడ్డ రోజులు మొదలు కానున్నాయో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వ్యక్తుల జాతకంలో శని 10వ ఇంట్లో అస్తమిస్తుంది. అస్తమించటం వల్ల జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తి జీవితంలో అలజడి ఉంటుంది. ఆర్థికంగా మీరు నష్టపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టకుండా ఉంటేనే మంచిది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. శనివారం పండ్లను దానం చేయటం మీకు శుభప్రదంగా ఉంటుంది. కర్కాటకం. కర్కాటక రాశి వారికి వచ్చే 33 రోజులు బాధాకరంగా ఉంటుంది. కెరీర్కు సంబంధించి ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. జీవిత భాగస్వామితో విభేదాలు రావచ్చు. ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించకపోవటం మంచిది. శనివారం సుందరకాండ పఠించి హనుమంతుణ్ణి పూజించటం వల్ల మీకు మేలు జరుగుతుంది. సింహం. సింహరాశిలోని 6వ ఇంట్లో శని అస్తమిస్తుంది. దీంతో మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇప్పటికే రోగాల బారిన పడుతున్న వారికి మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు వాటికే ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంది. శనివారం ఉపవాసం ఉండి శనిదేవుడిని పూజించండి. వృశ్చికం. ఈ 33 రోజులు పెద్దగా పెట్టుబడి పెట్టకండి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలకు దూరంగా ఉండండి. డబ్బును తెలివిగా ఉపయోగించండి. వ్యాపార దృష్ట్యా మీరు తక్కువ దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ ప్రయాణంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో అనవసర వాదనలకు దిగకండి. శనివారం పీపల్ చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించండి. కుంభం. కుంభరాశి వారు ఈ 33 రోజులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశిలో శనిదేవుడు అస్తమిస్తున్నాడు. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగం చేసేవారు ఆఫీసులో అధికారుల నుండి ఒత్తిడి ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ జీవిత భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం మారే ముందు చాలాసార్లు ఆలోచించండి. కెరీర్ సంబంధిత నిర్ణయాలు తీసుకోవటంలో తెలివిగా వ్యవహరించండి. వ్యాపారస్తులు ఎలాంటి పెట్టుబడులు పెట్టకూడదు. శనివారం ఉరత్పప్పును దానం చేయండి.